పవన్ కళ్యాణ్ అనే నేరు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ట నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంత కర్మశుద్ధితో నిర్వహిస్తానని భయం గాని గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ప్రమాణం చేస్తున్నా నేను కొణితెల పవన్ కళ్యాణనే లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కట్వ్యాను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం नारा लोकेश गादो